భారతరత్న దేశ తొలి ఉప ప్రధాని, కేంద్ర హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతిని పురస్కరించుకుని మహబూబ్ నగర్ జిల్లాలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర యువజన క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నెహ్రూ యువ కేంద్రం మహబూబ్ నగర్ సహకారంతో ఏక్ భారత్ ఆత్మనిర్భర భారత్ నినాదంతో యూనిటీ మార్చ్ యాత్ర నిర్వహించారు. గద్వాల తేరు మైదానం నుంచి పట్టణ పురవీధుల గుండా సాగిన ఈ పాదయాత్రకు అదనపు కలెక్టర్ నరసింహారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన నిర్వాహకులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి భారత్ మాత వల్లభాయ్ పటేల్ చిత్రపటాలకు పూజలు చేశారు. అదనపు కలెక్టర్ నరసింహారావు మాట్లాడుతూ దేశ సమగ్రతను కాపాడేందుకు సర్దార్ వల్లభాయ్ పటేల్ చూపిన ధైర్య సాహసాలు మనందరిలో ఐక్యత స్ఫూర్తిని నింపుతాయని, ఆయన్ను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ దేశాభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
నమస్కారం. ఈరోజు మన గద్వాల పట్టణంలో సర్దార్ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఆయనను స్మరించుకునే విధంగా పాదయాత్రలు, అనేక కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. ఇది దేశ యువత యువ మరియు క్రీడలకు సంబంధించిన మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మన తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసిన మన జిల్లా యువజన అధికారి గారు, అలాగే కన్వీనర్ కొండలరావు గారు, అనిల్ కుమార్ జరగాలి ఏంటి అనేది లేకుండా దేశ విభజన అనేది ప్రతిపాదించేసి వెంటనే వెళ్ళిపోయారు. ఇప్పుడున్న పరిస్థితులలో మనం ఆలోచించడము చాలా సులువు, కానీ అప్పుడు చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. దేశవ్యాప్తంగా కూడా బ్రిటిష్ ఇండియా, నేటివ్ ఇండియా రెండు రకాలుగా భారతదేశం అనేది ఉండింది. దాదాపు ఐదు వందల అరవై ఐదు మంది రాజులు స్వతంత్రంగా ఉన్నారు ఈ దేశంలో. బ్రిటిష్ ఇండియా వాళ్ళు పరిపాలించింది మొత్తం భారతదేశాన్ని వాళ్ళు పూర్తిగా ఎప్పుడూ పరిపాలించలే, కేవలం సొంతంగా. ఇప్పుడు మనం చూస్తే మనం హైదరాబాద్ రాష్ట్రం, నిజాం, ఇది ఒక సంస్థానం. ఇక్కడ ఈయన స్వతంత్రంగా బ్రిటిష్ వారికి విధేయుడిగా ఉంటూ స్వతంత్రంగానే ఉన్నాడు. ఇది ఒక రాజ్యంగా ఉండింది. ఇట్లాంటి రాజ్యాలు దాదాపు ఐదు వందల అరవై ఐదు రాజ్యాలు.